కళ్యాణ మండపం ఇవ్వకపోతే ఈ దర్శిలో విస్తృత స్థాయి సమావేశం ఆగిద్దా? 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 మీరు ఎన్ని కట్టెలు పెట్టుకున్నా కూడా మా కార్యకర్తలు జగన్మోహన్ గారిని అండబెట్టుకుని ఎలక్షన్లప్పుడు చంద్రబాబు నాయుడు గారు రకరకాల మాటలు హామీలు ఇచ్చి ఎలక్షన్లప్పుడు ఓట్లు వేయించుకున్నాడు. ఇటువంటి మోసపూరిత నాయకుడిని గద్దె దించేంత వరకు, ఈ కూటమి ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద ఎన్ని కేసులు పెట్టినా, ఎంతమంది ఇబ్బంది పెట్టినా, పోలీసులు అరాచకాలు చేసినప్పటికి కూడా మా లక్ష్యం, మా ధ్యేయం ఒకటే, 2029లో జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకునేంత వరకు కార్యకర్తలు ఎవరు వెన్ను చూపకుండా పోరాడుతున్నారు. కాబట్టి దర్శి నియోజకవర్గంలో మొన్న ఎలక్షన్లో కూడా వాళ్ళు ఈవీఎంతో ఎలక్షన్లు చేసినప్పటికి కూడా నా మీద ప్రేమతో బూచేపల్లి సుబ్బారెడ్డి గారు నాన్నగారు చేసిన మంచి పనుల్ని గుర్తు చేసుకొని ఈ నియోజకవర్గంలో బూచేపల్లి కుటుంబం ఉంటే కార్యకర్తలు బాగుంటారు, వైఎస్ఆర్సీపీ తరఫున శివని గెలిపించుకుందాము, శివ మా సొంత మనిషి అని చెప్పేసి ఎన్ని కేసులు పెట్టుకున్నా ఇబ్బంది లేకుండా నా కోసం కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తలందరికీ మరొకసారి నమస్కారాలు. మొన్న పొదిలి జరిగిన ప్రోగ్రాం జరిగినప్పుడు ప్రకాశం జిల్లాలో ప్రతి ఒక్క నియోజకవర్గ ఇన్ఛార్జీలతో కలిసిమెలిసి మనము కూడా ఆ ప్రోగ్రాము జయప్రదం చేసుకోవాలని చెప్పేసి రైతుల పోరాటం కోసం, పొగాకు రైతుల కోసం మా నాయకుడు వస్తున్నాడు, మా నాయకుడిని చూడాలి, మా నాయకుడిని కలవాలని చెప్పేసి సుమారుగా లక్షల మంది ప్రజలు వచ్చేసి జగన్మోహన్ గారిని కలవడానికి వస్తే సుమారుగా 40 మంది పైన కేసులు పెట్టారు. కేసులు పెట్టి అణిచివేయించి అనుకున్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను ఎవరు అంచలేరని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. పెట్టుకోండి కేసులు ఎంతమంది పెడతారు? 1,00,000 మంది ప్రోగ్రాంకి వస్తే 40 మంది మీద కేసులు పెట్టారు. కేసులు పెట్టినప్పుడు ఆ జైల్లో ఉన్నప్పుడు మన కార్యకర్తలను కలవడానికి మేము పోయినప్పుడు, అన్నా మీరు భయపడద్దన్నా, పార్టీ కోసం రైతుల కోసం జగన్మోహన్ గారు వస్తే మీరందరూ మీ కావాలని కేసులు పెట్టారని చెప్పేసి వాళ్ళు మేము ఓదారుస్తుంటే, అన్నా మీరు మమ్మల్ని ఓదార్చాల్సిన అవసరం లేదు, మా నాయకుడి కోసం జైల్లో పోయి సంతోషంగా ఉన్నామన్నా అని చెప్పేసి ప్రతి ఒక్క కార్యకర్త కూడా కాలర్ ఎగరేసి చెప్పే పరిస్థితి ఉంది. ఇటువంటి కాన్స్టిట్యున్సీలో సుమారు 20 సంవత్సరాలు రాజకీయం చేస్తుంటూ మీతో పాటు కష్టాలు నష్టాలు మా నాన్నగారు కానీ అమ్మగారు కానీ మేము కానీ మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ పదవుల్లో ఉన్నా లేకపోయినా కూడా, గవర్నమెంట్లో ఉన్నా లేకపోయినా కూడా నాకు సపోర్ట్ చేసి ఎన్ని ఎలక్షన్లు అయినా శివకు అండగా ఉంటామని చెప్పేసి కార్యకర్తలు వర్షాలు పడినా కూడా ప్రోగ్రాం పోలీసులు అడ్డుకున్నా కూడా ఇంతమంది వచ్చారంటే మీ అభిమానాన్ని ఎప్పుడు మర్చిపోనని చెప్పేసి సభాముఖం తెలియజేస్తున్నా.
జగన్మోహన్ గారు మొట్టమొదటి నుంచి కూడా మా కుటుంబం మీద అభిమానంతో జగన్మోహన్ గారు సుమారు 20 సంవత్సరాలు పాదయాత్రలో కానీ ఓదార్పు యాత్రలో కానీ కలిసిమెలిసి ఆయనతో పాటు ఉన్నప్పుడు మమ్మల్ని గౌరవించి, అమ్మని గౌరవించి జడ్పీ చైర్పర్సన్ ఇచ్చారు. ఎలక్షన్లు అయిన తర్వాత కూడా ఈ జిల్లాలో మేమందరూ సపోర్ట్ చేసి, అన్న ఎంతో నాయకుల మంది ఈ రాష్ట్రంలో మినిస్టర్ పదవులు తీసుకొని కూడా చాలా మంది వెళ్ళిపోయారు, మా కార్యకర్తలతో పాటు ప్రకాశం జిల్లా కోసం అండగా ఉంటామని చెప్పి అడిగినప్పుడు నాకు ప్రకాశం జిల్లా డిస్ట్రిక్ట్ పార్టీ ప్రెసిడెంట్ ఇచ్చి నన్ను గౌరవించాడు. అటువంటి నాయకుడిని మేము మర్చిపోలేమని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. జీవితకాలం రాజకీయాలు ఉన్నంత కాలం, మేము రాజకీయాలు ఉన్నంత వరకు జగన్మోహన్ గారిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. చాలా మంది అప్పుడే స్టార్ట్ చేశారు, అన్నా మీకు జిల్లా పార్టీ పదవి వచ్చింది, మా దర్శి నియోజకవర్గాన్ని మర్చిపోతారన్న అని చెప్పి అనుకుంటున్నారు. అమ్మ మీద ప్రేమ తగ్గదు, నాన్న మీద ప్రేమ తగ్గదు, దర్శి ప్రజల మీద ప్రేమ తగ్గదు ఈ శివకు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అంతకుముందు వారంలో 4 రోజులు ఉండేవాడిని, 2 రోజులు పక్క కాన్స్టిట్యున్సీలు కేటాయించాను. ఇప్పుడు ఇంకా కొంచెం ఫ్రీ అయ్యాను కాబట్టి ఇంకా ఎక్కువసేపు మీతో అందుబాటులో ఉండి ఏ కార్యకర్తకు కష్టం వచ్చినా నేను ముందుండి మీకోసం అండగా ఉంటామని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. దాంతోపాటు జగన్మోహన్ గారు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి మోసాలు తెలియజేయడం కోసం బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ, బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ. ఈ రాష్ట్రంలో ఎలక్షన్ల ముందు హామీలు ఇచ్చి హామీలు 100కు 100% హామీలు నెరవేర్చిన ఏకైక దమ్ము ధైర్యం సత్తా ఉన్న మగాడు రాష్ట్రంలో ఎవరున్నారు అంటే వైఎస్ జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేరని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. పట్టపగలు కళ్ళబొల్లి మాటలు చెప్పేసి సూపర్ 6 లాంటి హామీలు ఇచ్చి సుమారుగా 143 హామీలు ఇచ్చి ఎలక్షన్లు అయిన తర్వాత మాకు ప్రజలు అవసరం లేదు, రైతులు అవసరం లేదు, రైతులు కష్టాలు పడితే పడండి, సస్తే సావనండి అని చెప్పేసి ప్రజల్ని గాలికి వదిలేసిన వెన్నుపోటు నాయకుడు ఎవరంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రంలో వాళ్ళ ఎలక్షన్లో గెలిచినప్పుడు కూడా 11 సీట్లు మనకు వచ్చినా ఈ 11 సీట్లు వచ్చిందిలే కార్యకర్తలు అధైర్యపడుతున్నారు, ఇన్ఛార్జీలు ఎవరు ఉండరు, కార్యకర్తలను సపోర్ట్ చేయలేరని చెప్పేసి నానా రకాల ఇబ్బందులు పెట్టేసి మన పార్టీని భూస్థాపితం చేయాలని చెప్పేసి కలబోటు మాటలు చెప్తున్నాడు. అయ్యా, మీ కూటములు 1, 2, 3 ఎన్ని కూటములు ఏకమైనా జగన్మోహన్ గారిని భూస్థాపితం చేసేది మీ తాతలు ఎవరు వరం తల్లగలని చెప్పి సభ తెలియజేస్తున్నా. మీ తాతలు ముత్తాతలు ఎవరు వచ్చినా 2029లో జగన్మోహన్ గారిని ఆపలేరు, ఎదుర్కోలేరు. మీ అందరి సపోర్ట్తో 2029లో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అవుతారని చెప్పేసి సభ తెలియజేస్తున్నాం. చాలాసేపు మాట్లాడాలంది నాకు కూడా, కానీ స్టేజ్ మీద చాలా మంది పెద్దలు ఉన్నారు. మండల పార్టీ ప్రెసిడెంట్లు మాట్లాడించాలనుకున్నా కూడా టైం లేదు. ఇంకా పెద్దలు కూడా చాలా మంది ఉన్నారు కాబట్టి కొంచెం వర్ష భావం వల్ల కొంచెం ప్రోగ్రామ్ కూడా లేట్ అయింది. ఒకటే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు మోసం 2014లో చూసాం, 2024లో కూడా చూసాం, మళ్ళా 29లో కూడా మోసం చేస్తానే ఉంటాడు, మోసపోతే మాటలు చెప్తా ఉంటాడు, ఈసారి అవసరమైతే బంగారు బిస్కెట్లు ఇస్తామని కూడా చెప్తా ఉంటాడు. మనము బాబు గారి మాటలు నమ్మకూడదు. ప్రతి గ్రామంలో బాబు మోసం మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ప్లకార్డులు ఫ్లెక్సీలు పెట్టి బాబు మోసాన్ని చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా చాలా మంది బైకులకి కార్లకి నేను పలానా తాలూకా పలానా తాలూకా అని చెప్పి రాసుకుంటా ఉంటారు. మొన్న పవన్ కళ్యాణ్ గారు మార్కాపురం వచ్చినప్పుడు ఈ కూటమిలో సుమారుగా 15 సంవత్సరాలు ఇంతే కలిసిమెలిసి ఉంటాము, మేము బాబు మేము విడిపోము, విడిపోతే మనం అయిపోతామని చెప్పేసి భయపడుతున్నారు. విడిపోతే వాళ్ళు అయిపోతారని చెప్పేసి భయం పుట్టించిన నాయకుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు తాలూకా అని చెప్పేసి మేమందరం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి అభివృద్ధి చేయలేదు, కానీ అవినీతి మాత్రం చాలా ఫాస్ట్గా పరిగెత్తుంది. స్టార్ట్ చేస్తే రైస్ మాఫియా, ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా, మందు మాఫియా, తాగే నీళ్లు మాఫియా, మట్టి మాఫియా, ఇన్ని మాఫియాలు చేసే ప్రభుత్వాన్ని ఈసారి ఒక్క సీటు కూడా రాకుండా ఈ రాష్ట్రంలో ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని పారదోలాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త నాకు సపోర్ట్ చేసేవాళ్ళు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ గారికి ప్రేమ ఉండే వాళ్ళందరూ ఇదే విధంగా మీ అందరికి అందుబాటులో ఉంటాము. ఏ కార్యకర్తకి అవసరం వచ్చినా నాకు పిలవండి, అవసరమైతే స్టేషన్ మీద పోదాం, ధర్నాలు చేద్దాం, ఏ ప్రోగ్రామ్ అయినా మేము రెడీగా ఉన్నాము. కార్యకర్తలు ధైర్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇక్కడ వచ్చి ముఖ్య అతిథులుగా వచ్చేసిన పెద్దలు రమణారెడ్డి గారిని రెండే రెండు నిమిషాలు మాట్లాడాల్సింది.